మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గ పరిధిలోని చింతల వెంకటేశ్వర స్వామి అమృత ఆలయం 11వ వార్షికోత్సవ వేడుకలు వైభవంగా జరిగాయి. బొడ్డు వెంకటేశ్వరరావు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు కొలన్ హనుమంతరెడ్డి హాజరై స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. దేవాలయాన్ని గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు ప్రారంభించారని కమిటీ సభ్యులు తెలిపారు. అయితే ఇవాళ విజయవంతంగా 11వ వార్షికోత్సవం జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలిపారు.
నమః శివాయ హర హర శంభో నమః శివాయ నమః శివాయ నమః శివాయ దివాహన నమః శివాయ.
ఈరోజు బ్రహ్మోత్సవాలకు ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి హనుమంతరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ప్రతి సంవత్సరం కూడా మీ దగ్గర ఈ ఆలయానికి వచ్చి మా దేవదేవుని యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మీకు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆ దేవుడు ప్రసాదించాలని, ఉన్నత పదవుల్లో ముందుకెళ్లాలని చెప్పి కూడా ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు ఇక్కడికి వచ్చి చేయడం కూడా చాలా సంతోషం. ఆనాడే చెప్పాడు చంద్రబాబు నాయుడు గారు కూడా, ఈ దేవాలయం అనేది ఈ చుట్టుపక్కల గ్రామాలకు కానీ కాలనీలకు కానీ అంచెలంచెలుగా ఎదుగుతుందని చెప్పి చెప్పడం జరిగింది. దీనికి ఈ గణేష్ నగర్ బృందం చాలా బ్రహ్మాండమైన ఈ వార్షికోత్సవాలను కానీ ఇతర కాలనీలు కూడా ఈ గణేష్ నగర్లో పట్టును చూసుకొని మిగతా కాలనీలు కూడా జరుగుతున్నాయి. దీనికి ముఖ్య అతిథిగా మా కొలన్ హనుమంత్ రెడ్డి అయినా రావడం మాకందరికి కూడా సంతోషంగా చెప్పి జై శ్రీరామ్. ఏడుకొండలవాడ వెంకటరమణ.